రెడ్డి విద్యా సంస్థలతో రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన రాజా బహదూర్ వెంకట్రామారెడ్డి నిలువెత్తు విగ్రహం ఉన్న నారాయణగూడ చౌరస్తా నేడు కాలుష్య కాసారానికి కేరాఫ్గా మారిపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చౌరస్తాల సుందరీకరణ పేరుతో చేసిన పనులు వాహన రాకపోకలకు ఇబ్బంది, ప్రజలకు ప్రాణ సంకటంగా మారింది. నేడు ఇటుగా వచ్చిన అప్పటి ప్రభుత్వంలో యువరాజు కేటీ రామారావు ఈ చౌరస్తా ఇరుగ్గా ఉండటాన్ని గమనించి సుందరీకరణ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఆ దిశగా నిధులు కూడా భారీగా మంజూరు చేసినట్లు తెలిసింది. అయితే ఆ అభివృద్ధి ఈ చౌరస్తాను మాత్రం పెనంపై నుంచి పొయ్యిలో పడేసినట్టయింది. అసలే అంతంత మాత్రంగా ఉన్న ఈ రహదారి ఫుట్పాత్ విస్తరణతో మరింత ఇరుగ్గా మారింది. అయితే ఇక్కడ విస్తరణ నిబంధనలకు భిన్నంగా రోడ్డు వైపు జరిగింది. దానికి స్థానిక నేతలను అక్కడి వ్యాపారులు ప్రభావితం చేశారన్న విమర్శలు అప్పట్లో భారీగానే వినిపించాయి. అభివృద్ధి చెందిన దేశాలకు ఏమాత్రం తీసిపోమట్టు అంతే ధీటుగా ఇక్కడ ఫుట్పాత్లు దాదాపు 20 అడుగుల మేర విస్తరించాయంటే ఆశ్చర్యం కలగక మానదు. అంతేగాక ఆ వ్యాపారుల కోసం వచ్చే వినియోగదారులు తమ వాహనాలను రోడ్డుపై పార్క్ చేస్తుండటంతో మరింత ఇరుగ్గా మారి కాలుష్యానికి ఒక కేరాఫ్లా మారిపోయింది. ఇక్కడి వైన్ షాపు, హోటళ్ళు ఈ రకమైన ఫుట్పాత్లతో లాభపడుతున్నాయి కానీ సామాన్య జనానికి కానీ, వాహనదారులకు కానీ, రవాణా రంగానికి కానీ ఎలాంటి మేలు జరగలేదన్న వాదన బలంగా వినిపిస్తుంది. నిజానికి అప్పట్లో ఈ చౌరస్తాల సుందరీకరణ ఉద్దేశం ఏంటి, జరిగిన అభివృద్ధి ఏమిటన్న దానిపై అధికారులు లోతుగా విచారించి ఇక్కడ ఫుట్పాత్ నిర్మాణంలో వినిపిస్తున్న విమర్శలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిత్యం ఇక్కడ ట్రాఫిక్ జాములతో ఇబ్బంది పడుతున్న వైనాన్ని గమనిస్తే కొండనాలుకకు మందేస్తే ఉండనాలుక ఊడిందా అన్న సమాధానం వినిపిస్తుంది. గత బీఆర్ఎస్ పాలనలో జరిగిన వైఫల్యాన్ని ఈ ప్రభుత్వం ఇక్కడ జరిగిన వైఫల్యాన్ని లోతుగా విచారించి నిజమైన సమస్యను పరిష్కరించాలంటే ఫుట్పాత్లను ప్రజా రవాణాకు అవసరమైన రీతిలో నిర్మించాల్సిన అవసరం ఉంది. రోజు రోజుకు మహానగరంలో వాహన రద్దీ పెరుగుతున్న వేళ ఇలా ఫుట్పాత్లు రోడ్డు పైకి చొచ్చుకొచ్చి మరింత ఇబ్బందులు కలిగించడం దారుణమని Environment ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్సిహెచ్ రంగయ్య అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దీనిపై ఆలోచన.